పరమేశ్వరుని జ్యోతి స్వరూపంగా ఆరాధించి ఆ స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు భక్తులు. ఇటువంటి సర్వోత్తమైన పండుగ రోజు పార్వతీదేవిని ఆరాధించేందుకు అత్యంత యోగ్యవంతమైందని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక పౌర్ణమి పర్వదిన విశిష్టతపై కథనం. నిండు చంద్రుడు మెండుగా వెలిగే పౌర్ణమి అంటే అందరికీ ఆహ్లాదమే. నెలరాజు కార్తీక మాసంలో మరింత సుందరంగా ప్రకాశిస్తాడు. నింగిలో మెరిసే పౌర్ణమి చంద్రుడికి ధీటుగా ఇలపై కోటి దీపోత్సవం జరుగుతుంది. కార్తీక పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అని మరొక పేరు. తారకాసురుడి ముగ్గురి కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాణాలను వరంగా పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సంధించి, బాణం కాని బాణం సంధించి, మూడు నగరాలు ఒకే సరళిలో వచ్చాక ఒకే బాణంతో ముగ్గుర్ని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరం బలంతో పట్టణంలో సంచారం చేస్తూ లోకంలో కల్లోలం సృష్టించాడు త్రిపురాసురుడు. వివిధ లోకవాసులు బ్రహ్మను మొరపెట్టుకొన్నారు. వరమిచ్చింది తానే కాబట్టి ఏం చెయ్యలేకపోయాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకా శక్తి లేదని వారిని వెంటబెట్టుకుని శివుని దగ్గరికి వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తేనే తానీ పని చెయ్యగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరుపర్వతం విల్లుకాని విల్లుగా, ఆదిశేషువు అల్లతాడు కాని అల్లతాడుగా, మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహార శక్తితో శివుడు త్రిపురాసురుణ్ణి సంహరించాడు. అందువల్ల ఈ పేరు వచ్చింది. కార్తీక పౌర్ణమి నాడు సాలగ్రామం ఉసిరికాయ దానం చేసినా కూడా పాపాలు నశిస్తాయని నమ్మకం. అంతేకాదు, అదే రోజున ఏడాది మొత్తానికి కలిపి 365 ఒత్తులతో దీపం వెలిగిస్తారు. దీన్ని ఆలయంలో గాని, ఇంట్లో పూజగదిలో గాని తులసికోట ఎదురుగా వెలిగించవచ్చు. అలా చేయటం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి రాత్రి ఆలయ ధ్వజస్తంభానికి వేలాడే ఆకాశ దీపాన్ని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయి. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చెయ్యలేని వారు కనీసం పౌర్ణమి నాడైనా దీపం వెలిగించాలని పెద్దల మాట. ఈ దీపజ్యోతి ఎవరిపై ప్రసరిస్తుందో వారికి కూడా దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, ఇతరులు వెలిగించిన దీపాన్ని ఆరిపోకుండా చూసిన వారికి సైతం పుణ్యం దక్కుతుందన్నమాట. దీపం అంటే అగ్ని జ్ఞానానికి, ఆనందానికి, సిరి సంపదలకు ప్రతీక. దీపకాంతులతో ఉండే ఎరుపు, పసుపు, నీలికాంతులు ముగ్గురమ్ములకు సంకేతంగా నిలుస్తాయి. దీపారాధన వల్ల శివుడి అనుగ్రహం లభిస్తుంది. దీపాలను వెలిగించిన వాళ్లకు సహాయకులుగా ఉన్న కొడగట్టబోతున్న దీపానికి నూనె పోసినా కూడా ఆ పుణ్యఫలం దక్కుతుంది. కార్తీక పౌర్ణమి రోజు కంచుపాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగిస్తే పూర్వజన్మలో చేసిన పాపాలు నశిస్తాయని కార్తీక పురాణం చెబుతుంది.
ఇది దుర్గా పరమేశ్వరి పార్వతి ఓంకారేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినం కాబట్టి ఈరోజు ప్రాతకాలం నుంచే కూడా చాలామంది భక్తులు విచ్చేశారు. స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. మహన్యాసపూర్వకముగా అనేకమైనటువంటి సుగంధ ద్రవ్యాలతోటి పంచామృతములతోటి అయ్యవారికి స్వామివారికి, అదేవిధంగా ఈరోజు శుక్రవారం కాబట్టి ప్రత్యేకించి అమ్మవారికి కూడా చాలా విశేషంగా అభిషేకం జరిగింది. అనేక మంది భక్తులు వచ్చి దీపారాధన చేసుకున్నారు. 365 ఒత్తులతోటి ఈరోజు దీపారాధన శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ ముఖ్యంగా ప్రత్యేకించి అమ్మవారి ఆలయంలో చేసుకున్నట్టయితే సంవత్సరం మొత్తం కూడా దీపారాధన చేసినటువంటి ఫలితం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి చాలామంది భక్తులు ఈ యొక్క విశేషమైనటువంటి పర్వదినములో వచ్చి దీపారాధన చేసి మిగతా అనేకమైనటువంటి అభిషేకాది కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినం నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం కూడా చాలా విశేషం.
మాసాలలోకెల్లా రాజు ఎవరయ్యా అంటే కార్తీక మాసం. అందులో కూడా విశేషమైనటువంటి దినం ఏదంటే పౌర్ణమి దినం. ఈరోజు పౌర్ణమి రోజు నిండు పౌర్ణమి చంద్రుడు ఎంతో ప్రకాశవంతంగా ఉంటాడు. ఆ యొక్క మరి గంగాధరుడు అయినటువంటి ఆ యొక్క పరమేశ్వరుడికి పైన ఉండేటువంటి ఆ యొక్క చంద్రుడు చల్లని చూపుల వలన పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహానికి భక్తులందరూ కూడా పాత్రులవుతారు. అందులో భాగంగా విశేషంగా పౌర్ణమి రోజున మరి 365 ఒత్తులు ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళందరికీ కూడా మరి ప్రతిరోజు కూడా దీపారాధన చేసినటువంటి మహద్భాగ్యం ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు ప్రసాదించబడుతుంది. మరి విశేషంగా ఈరోజు మరి దేవాలయంలో జ్వాలాతోరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తారు. ఇట్టి జ్వాలాతోరణ కార్యక్రమాన్ని దర్శించడం వలన ఎంతో పుణ్యం సంప్రాప్తమవుతుంది. కావున ప్రతి ఒక్క భక్తులు కూడా కార్తీక పౌర్ణమి రోజున మీ దగ్గర ఉన్నటువంటి దేవాలయాల్లోకి వెళ్ళి ఆ యొక్క పరమేశ్వరుని అర్చించి మహావిష్ణువును పూజించి తరించవలసిందిగా విజ్ఞప్తి.
కార్తీక మాసం అంతా కూడా శివుడికి చాలా ఇష్టమైన మాసము. ఈరోజు శుక్రవారం కార్తీక మాసం రావడం అనేది చాలా విశేషమైన రోజు. ఈరోజు తెల్లవారుజామునే లేచి తలంటు స్నానం చేసి దీపారాధన చేసుకుని ఇంట్లో గుళ్ళో శివాలయంలో శివుడికి అభిషేకం చేసి ఒక దీపం వెలిగిస్తే మన పూర్వజన్మలో చేసిన ఎన్నో జన్మల ఫలితం లభిస్తుంది అనేది విశేషమైన రోజు ఇది. ఇంకొకటి ఏమిటంటే ఇది మన పెద్దలు ఈ కార్తీక మాసంలో తలస్నానాలు చేసి తెల్లవారుజామునే లేచి దైవ పూజ చేయడం అనేది మన ఆరోగ్య రీత్యా కూడా ఆరోగ్యానికి కూడా రిలేటెడ్గా ఏంటంటే ఉదయం పూట తక్కువ సమయం ఉండి రాత్రిపూట ఎక్కువ సమయం ఉంటుంది కాబట్టి ఈ మాసంలోనే అన్ని పూజలు అనేది జరుగుతుంది. ఇది హరిహరులకు ఇష్టమైన మాసము, శివుడికి చాలా ఇష్టమైన మాసము. ఈరోజు ఏదైనా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసి ఒక చెంబు నీళ్లు పోసి ఒక చిన్న బిల్వపత్రం పెట్టినా కూడా శివుడు చాలా సంతోషిస్తాడు. ఈరోజు దీపాలు వెలిగించడం అనేది చాలా విశిష్టమైన రోజు.
ఈ కార్తీక మాసం మొత్తం కూడా దీపాలు వెలిగించడం అనేది చాలా పవిత్రమైన విశేషమైన దీపాలు వెలిగించడం అనేది విశేషమైన మాసంగా అందరూ పెద్ద పూర్వీకుల నుంచి కూడా వస్తున్న ఆచారం.
కార్తీక మాసము చాలా పవిత్రమైనటువంటి మాసము. శివకేశవులకు అభేదం లేకుండా ఈ మాసంలో పూజలు చేస్తారు. ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే లేచి కాలకృత్యాలు ముగించుకొని మరి దేవుని దగ్గర అంతా శుభ్రం, శుచి శుభ్రత పాటించి శివకేశవులకు పూజలు చేయడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. మరి అంతేకాకుండా ఉసిరిక దీపం కూడా, ఉసిరి చెట్టు కింద కూడా దీపాలు పెట్టడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. శివునికి ఉసిరిక అంటే చాలా ప్రీతికరమైనటువంటిది. అందుకే ఉసిరికాయలో దీపం పెట్టి దేవునికి నైవేద్యంగా పెడతారు. మరి ఈ మాసం మొత్తం కూడా పూజలు చేసి కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో శివునికి అభిషేకం చేసి మరి పంతులు గారికి దీపధూప నైవేద్యాలు సమర్పిస్తాము. మరి తులసి చెట్టులో ఉసిరిక చెట్టును పెట్టి రెండింటికి కలిపి పూజలు కూడా చేయడం ఈ మాసం యొక్క ప్రత్యేకత. తులసి చెట్టు, ఉసిరిక చెట్టు ధ్వజస్తంభం వద్ద కూడా దీపాలు అంటే మనం ప్రతిరోజు కూడా పూజ చేయని వాళ్ళు 365 ఒత్తులు వేసి వెలిగించడం మనకు ప్రతిరోజు చేసినంత ఫలితం లభిస్తుంది. అందుకే 365 ఒత్తులను కాలుస్తారు. ఇది కార్తీక మాసం యొక్క విశిష్టత.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ముఖ్యంగా హరిహరులకు అంటే శివుడికి విష్ణువుకి చాలా ప్రత్యేకమైనది. అందులో కార్తీక పౌర్ణమి మన కార్తీక మాసం చేసిన పూజ పుణ్యఫలం అంతా కార్తీక పౌర్ణమి రోజు చేస్తే లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు ఉదయాన్నే లేచి శివుడి గుడిలో రుద్రాభిషేకాలు, అదేవిధంగా దీపాలు ధ్వజస్తంభం దగ్గర, శివుడి దగ్గర, తులసి కోట దగ్గర వెలిగిస్తే కోటి జన్మల ఫలం లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. అదే ఉసిరికాయల మీద బియ్యపిండితో వెలిగిస్తే శుభఫలం జరుగుతుందని భావిస్తారు. అదే ఆరోగ్యపరంగా కూడా ఆలోచిస్తే ఈ దీపాలు వెలిగించడం వల్ల కార్తీక మాసంలో వాయువులో ఉన్న కాలుష్యం అంతా వెళ్ళిపోయి ప్రజలకు ఆరోగ్యం చేకూరుతుందని భావిస్తారు. కేవలం కార్తీక పౌర్ణమి రోజే కాకుండా కార్తీక మాసం మొత్తము ఇలా పూజలు చేయడం, దీపాలు వెలిగించడము, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవడాలు, రుద్రాభిషేకాలు చేసుకోవడం వల్ల పిల్లలు అదేవిధంగా జనాలందరూ ఆరోగ్యంగా ఉంటారని భావిస్తారు.